Shri గురుభ్యో నమః. మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి సహజంగా కొంత ఈ శౌర్యము బలము ఉంటుంది కాబట్టి ప్రభుత్వ ధనానికి సంబంధించిన అధిపతి కూడా కుజుడే అధిపతి కాబట్టి ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఓ రియల్ ఎస్టేట్లో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలన్నా, ఒక రాజకీయ నాయకుడు అవ్వాలన్నా, రాజ్యాన్ని ఏదో ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఏదైనప్పటికీ వాడికి ఆ కుజబలం ఉంటేనే కానీ ఆ అద్భుతమైన స్థితిలో కమాండింగ్ పవర్ రాదన్నమాట. ఒక రాజ్యం వెళ్ళాలంటే కొంచెం కమాండింగ్ పవర్ ఉండాలి, లేకపోతే రాజ్యం వెళ్ళడం అనేది ఎక్కడ జరుగుతుందో జరగదుగా. ఈరోజు ఒక చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నా, ఒక కేసీఆర్ గారు తీసుకున్నా వాళ్ళకి ఆ రాజ్యంలో అలా నిలబడేటట్టుగా ఒక బలం అంటూ ఉంది వాళ్ళకి. వాళ్ళది మేషలగ్నమే ఉంటుంది. మేషలగ్నాన్ని కుజుడు కాబట్టి మేషలగ్నం ఉండాలి, లేకపోతే సింహలగ్నం ఉండాలి, కర్కాటక లగ్నం కానీ వృశ్చిక లగ్నమే ఉండాలి. ఈ నాలుగు లగ్నంలో ఏదో లగ్నం అయితే డెఫినెట్గా వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎంత ఫోర్స్, నెగిటివ్ ఫోర్స్ వచ్చినా దాన్ని ఎదుర్కొని నిలబడే శక్తి కూడా వస్తుంది ఈ మేషలగ్నానికి. సో ఇటువంటి మేషలగ్నంలో 50% ఆల్రెడీ ఇన్బిల్ట్ స్ట్రెంగ్త్ ఉంది అని మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇన్బిల్ట్ స్ట్రెంగ్త్ 50% ఉంటే మిగిలిన 20-30% సంపాదించుకోవడం మనకి ఎంతసేపు పడుతుంది? పెద్ద కష్టపడక్కర్లేదు. అంటే by birth you have a strength of soldier like. So అంచేత మనం దాన్ని మెల్ట్ చేసుకుని ఎలా వాడుకోవాలనే విషయంలో మనం వాడుకోవడం ప్రయత్నం చేయగలిగితే వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగం కానీ, ఫిలిం ఇండస్ట్రీలో కానీ, ఇండస్ట్రీ వేరే అన్ని రకాల ఇండస్ట్రీలో కానీ, ఉద్యోగ రీత్యా కూడా కొంతమంది ఐపీఎస్ ఐవీఎస్ ఆఫీసర్లు అవ్వడానికి చాలా కష్టపడుతుంటారు, కోచింగ్ తీసుకుంటారు, ట్రైనింగ్ తీసుకుంటారు. వీళ్ళందరూ కూడా మేషలగ్నానికి భాగ్యాధిపతి గురుడై ఉన్నాడు. భాగ్యం నుండి వాడు మళ్ళా లగ్నాన్ని చూస్తారు. ఒకవేళ భాగ్యాధిపతి భాగ్యస్థానం ఉంటే ఈ లగ్నానికి మహా అద్భుతమైన స్థితి అని చెప్తుంటాం. అంచేత మేషలగ్నంలో పుట్టిన వాళ్ళందరూ కూడా కొంతవరకు మనం ప్రయత్నం చేయొచ్చు వ్యాపార వ్యవహారంలోనే. దోషాలు అన్నింటిలో ఉంటాయి, అన్ని జాతకాల్లో ఉంటాయి. కానీ దాన్ని అధిగమించడానికి చేసే ప్రయత్నంలోనే ఒక మంత్రము, ఒక Ratnam, ఒక యంత్రము సాధకుడిగా చేయగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందగలం. రాజయోగం అంటే ఇంకేం కాదు, మనం ఉన్న స్థానంలో అంతకంటే ఉన్నతమైన స్థితికి వెళ్ళడమే. అదే మార్గంలోని మనం గౌరవపదంగా ముందుకెళ్ళేదే రాజమార్గం. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గానికి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలను కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ ద్వారా డెఫినెట్గా మార్గం అనేది కనుక్కొని చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 888555914 7, 888555914 8, 97044470001, 97044470002.